ప్రియులారా, ఈరోజు వాక్యం ఏంటంటే లోక పాపములను మోసుకొని వెళ్ళే దేవుని గొర్రెపిల్ల. అవును ప్రియులారా, మన యేసయ్య ఈ లోకములో ఉన్న పాపములన్నీ మోసుకెళ్తూ ఉన్నాడు. నీ పాపములు, నా పాపములు, ప్రతి ఒక్కరి పాపములు మోసుకోవడానికి మన యేసయ్య ఈ లోకానికి దిగి వచ్చిండు ప్రియులారా. ఒక రక్తపు ముద్దగా కనపడుతూ ఉంటాడు మన యేసయ్య మన కోసం ఎప్పుడు. ఆయన శిరమున ముళ్ళ కిరీటం గుచ్చినా కూడా మెదలకుండా ఉన్నాడు. ఆయన మోమున ఉమ్ము ఊచినా కూడా మె మెదలకుండా ఉన్నాడు, సహించి ఉన్నాడు. బల్లెపు పోటు పొడిచినా సహించి ఉన్నాడు. చీలలు కొట్టిన చేతులకి కాళ్ళకి చీలలు కొట్టినా కూడా ఆయన సహించుకొని ఉన్నాడు. ఎందుకు ప్రియులారా? నీ కోసం, నా కోసం, అందరినీ క్షమించటం కోసం ఆయన సిలువలో బలైనాడు ప్రియులారా. ఆయన బలి ఆగమును జ్ఞాపకం చేసుకొని ఇప్పటికైనా మారు, ఇప్పటికైనా నీ జీవితాన్ని సరిదిద్దుకో, దేవుని వైపు చూడు, రక్షింపబడు, మారు మనసు పొందు. ఆ దేవుని గొర్రెపిల్ల మన పాపాలు మోసుకొని వెళ్తుందని గుర్తు తెచ్చుకో, రక్షింపబడు, యేసయ్య వద్దకు ఎల్లు.